హాయ్ ఫ్రెండ్స్, నేను మీ అమ్మ ప్రవీణ్. మన చిన్న బండి వీడియోలు అయితే కొంచెం రేర్గా వస్తుంటాయి. మొన్న మన అన్న ఒక అన్న కూడా కామెంట్ చేసిన అనమాట, చిన్న బండి వీడియోలు పెట్టట్లేదు బ్రో అని చెప్పేసి. సరే నైట్ పూటే కానీ చేద్దామని చెప్పేసి వీడియో తీశాను అనమాట. మనకైతే మార్కెట్కి బత్తాలు లోడింగ్ కిరాయి వచ్చేసింది అనమాట. మనం పొద్దున ఐలాండ్ కొమరవెల్లి కిరాయి పోయి వచ్చిన తర్వాత ఇంటికి రాగానే ఫోన్ వచ్చింది, ఒక 47 బ్యాగులు ఉన్నాయి మార్కెట్ తీసుకెళ్ళాలని. సరే తీసుకెళ్తా అని చెప్పాను. కాకపోతే ఏంటంటే ఇది ఖరీదు అతని అన్నమాట. మనం నార్మల్గా కుల్లా పత్తి పెడితే మాత్రం మనకి ఒక 2000 ఇస్తారు. సో ఇది కూడా నార్మల్గా ఒక 2000 ఇస్తాడు అనమాట. కాకపోతే లోడింగ్ వాళ్ళే చేసుకుంటారు, కానీ కొంచెం మన బండి ప్లానింగ్ మనకు తెలిసి ఉంటుంది కాబట్టి నేను కూడా లోడింగ్లోకి అయితే వాళ్ళకి సాయం చేస్తున్నాను అనమాట. 2000 తీసుకోవచ్చు, ఎందుకంటే మా దగ్గర నుంచి 25 కిలోమీటర్సే ఉంటుంది. మళ్ళీ ఏంటంటే జస్ట్ అక్కడ అన్లోడ్ చేసి రావడమే అనమాట, మనకు పెద్ద లేట్ ఉండదు అనమాట. జస్ట్ కాకపోతే నేను ఏం చేశానంటే నైటే లోడ్ చేసి పెట్టుకున్నాను. ఇది నైటే, సరే ఇప్పుడే లోడ్ చేసి పెట్టండి, మార్నింగ్ వద్దు, నేను పొద్దున్నే వెళ్ళిపోతాను, మళ్ళీ నాకు హైదరాబాద్ ఉంది, ఇది అన్లోడ్ చేసి వచ్చి పోతానంటే ఆయన కూడా సరే అని అన్నాడు. సరే అని చెప్తేనే అమ్మలోళ్ళు వచ్చిర్రు, దాని అయితే లోడ్ చేస్తున్నాము. మన బండిలో అయితే ప్రజెంట్ ఎన్ని అని అంటే ఇతను 47 బ్యాగులు అయితే చెప్పిండు. సో 47 బ్యాగుల ప్రకారమే నేను లోడ్ చేయడం స్టార్ట్ చేసిన. ఇంకా ముందు క్యాబిన్ మీద అట్లా ఇట్లా పడతాయి అనమాట. చేయాలనుకుంటే ఇంకా చేయొచ్చు. మన బండిలో మొత్తం ఓవరాల్గా చిన్న బండిలోనే ఒక 60 బ్యాగులు పడతాయి. మనది tata ac కంటే కొంచెం పెద్ద బండి అనమాట. ఇది టాటా మెగా ఎక్సెల్ కదా, కొంచెం టైర్ సైజ్ కూడా ఎక్కువ ఉంటుంది. tata ac ఏమో 145 వస్తుంది, మనదేమో 165 ఉంటుంది. సో నో ప్రాబ్లం, 3 టన్నుల వరకు లోకల్లో వేసుకెళ్ళొచ్చు అన్నట్టు. ఓవరాల్గా లెక్కేస్తే 47 బ్యాగులు, కరెక్ట్ 47 బ్యాగులు అయితే వచ్చినాయి. ఇక వాళ్ళతోటే మన దారం తాడైతే కట్టించేసిన. వాళ్ళు పట్ట మడత పెట్టుకుంటారు. నేనైతే ఇంటికి వెళ్తా, పొద్దున్నే పోయి దింపేసి వస్తా అని చెప్పిన. సరే నువ్వు ఎప్పుడన్నా వెళ్ళేసి దించేసి వచ్చేసి అని చెప్పిండు.
చిన్న బండికి రాగానే మేడారం కిరాయి అయిందనమాట.
వచ్చేసినాం, మన ఇంటికి అయితే వచ్చేసినాం. మన పెద్ద బండి పక్కన అయితే పెట్టేశాను. ఇలా రెండు బండ్లు పక్క పక్కన ఉంటే నాకు చాలా బాగా అనిపిస్తుంది. కానీ కిరాయిలు ఉండాలి, మంచి కిరాయిలు ఉంటే బాగా అనిపిస్తుంది. సరే ప్రస్తుతానికి మనకైతే పర్లేదు, మనకు రెగ్యులర్ కిరాయిలు అయితే ఉంటాయన్నమాట. నేను పొద్దున్నే 4:45కి లేచేసి అయితే బయలుదేరిపోయాను. ఎందుకంటే తొందర వచ్చేసేయాలి. మళ్ళీ కిరాయికి 7:30 7 వరకు నేను అక్కడ పాయింట్ మీద పెట్టేసేయాలి, మన పెద్ద బండి తీసుకెళ్ళాలి కాబట్టి. ఇది warangal enter అయిపోయాను అనమాట. ఇది 100 ఫీట్ల రోడ్డు, మార్కెట్ రూట్ అనమాట. ఈ మోరీలు అయితే ఎప్పటి నుంచో ఉంటున్నాయి. ఇది ఇక్కడ యూజ్ చేయడానికా లేకపోతే బయటకు వెళ్ళడానికా మనకైతే తెలియదు, కానీ చాలా రోజుల నుంచి అయితే ఉంటున్నాయి. మార్కెట్ ఎంటర్ అయిపోతున్నాం, warangal ఎనుమాముల మార్కెట్. ఈ మార్కెట్ గురించి చాలా ఉందండి, ఎందుకంటే ఇది మొత్తం ఒక 500 ఎకరాలలో ఉంది. మళ్ళీ ప్లస్ ఏంటంటే ఆసియా ఖండంలోనే అతిపెద్ద రెండవదంట. అంటే ఆసియా ఖండం అంటే ఒక 7 దేశాలండి. మన 7 దేశాలలోనే రెండవ అతిపెద్ద మార్కెట్ అంటే అర్థం చేసుకోండి. అంత పెద్ద మార్కెట్ మాకు దగ్గరలో ఉంది కాబట్టి మాకు అంత వాల్యూ తెలియదు. కానీ బయట warangal మార్కెట్ అంటే అమ్మో warangal మార్కెట్ చాలా పెద్దది అని అంటారు.
ఈ 47 బ్యాగులకి 47 మంది హమాలీలు ఉన్నారు. Thank you friends.